Hey hi, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని, నా వీడియోస్ చూస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక చాలా రోజులు అవుతుందండి వీడియో పోస్ట్ చేయట్లేదు, వీడియో అసలు తీయట్లేదు అనమాట. అంటే ఈ మధ్యలో మీకు చెప్పాను కదండి అంత ముందుకు వీడియోస్లో, నేనైతే మిషన్ నేర్చుకుంటున్నాను అని చెప్పి 1 మంత్ అదైతే కంప్లీట్ అయిపోయింది. ఇక తర్వాత అయితే ఇంట్లోనే ఉంటున్నానండి. ఈ మధ్యలో బాగా వర్షాలు వస్తున్నాయి కదా, అందువల్ల వీడియోస్ తీయట్లేదండి. అంటే ఇంకా కొద్దిగా పిల్లలు కూడా ఇంట్లో ఉంటారు కదండి, ఇంకా వీలు పడట్లేదు. ఇంకా వర్షాలు కాకుండా మధ్య మధ్యలో వాళ్ళకు హాలిడేస్ కూడా వచ్చాయి, అందువల్ల ఇంటికాడనే ఉంటున్నారనమాట. ఇంకా ఇంట్లో పని చేసుకోవడం, ఇంకా తర్వాత ఈ వర్షాకాలంలో కొద్దిగా అటు ఇటు పనులు చేసుకోవడం, వీడియో తీసుకోవడం అంటే కొద్దిగా రిస్క్తో పని. అందుకే నేను వీడియోస్ పోస్ట్ చేయట్లేదు. ఇంకా నేను మార్నింగ్ అయితే 5:30కి అయితే లేసాను అనమాట. అంటే కొద్దిగా
పొద్దుగాల అయితే అస్సలు లేవాలనిపించట్లేదండి. ఎండాకాలం అయితే 5కే తెల్లారేది, ఇప్పుడైతే 6 అయినా తెల్లారట్లేదు. ఇంకా ఇప్పుడు అస్సలు లేవాలనిపించట్లేదండి. అంటే లేవడమే 5:30కి లేస్తున్నాను, అయినా లేవాలనిపించట్లేదు. ఎందుకో బాగా కళ్ళు మూసుకొని నిద్రపోవాలనిపిస్తుంది. టైంకు లేవాలి కదా, లేచి పిల్లలకు వండి పెట్టాలి, వాళ్ళని స్కూల్కి పంపించాలి, ఇదంతా రిపీట్ అవుతుంది. అయినా కానీ లేవాలనిపించట్లేదు. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే 5:30కి అయితే లేసాను. ఇంకా వాకిలు అయితే ఊడ్చుకున్నాను. ఆ తర్వాత నీళ్ళైతే కొట్టుకున్నానండి. ఈ మధ్యలో కల్లాపు అస్సలు చల్లట్లేదండి. ఆ వాకిలి మొత్తం రాళ్ళు రాళ్ళు అయిపోయింది. అయినా కానీ వీలు పడట్లేదు. అందులో ఇంకా ఇంటి దగ్గర అయితే ఒక్కటే బర్రె ఉంది. అందుచేత దోమలు బాగా కుట్టడం వల్ల అవి అటు ఇటు తిరగడం, ఇంకా పెండను బాగా తొక్కడం వల్ల పెండ దొరకట్లేదు. అందువల్ల కల్లాపు చల్లట్లేదు అనమాట. ఇంకా చేసేది ఏముందని చెప్పి ఇక నీళ్ళే కొట్టుకుంటున్నాను. ఇంకా పిల్లలకైతే బ్రష్ అయితే వేసేసాను. ఆ తర్వాత వాళ్ళు బ్రష్ చేసుకోగానే వెంటనే పాలు కూడా పోసేసి తాగిపిచ్చేసాను. ఇంకా తర్వాత నేనైతే వంటగదిలో పని అయితే చేసుకుంటుంటే వాళ్ళు బయట కాసేపు ఆడుకుంటున్నారు. ఇంకా వాళ్ళకైతే పప్పు చేస్తున్నానండి. వాళ్ళకైతే మా మిక్కిగాడైతే కూరగాయల కూర అయితే అస్సలు తినరు కదా, మీకు ముందు వీడియోస్లో చాలాసార్లు చెప్పాను, ఇంకా ఇందులో కూడా చెప్తున్నానండి. ఇంకా తనకైతే పప్పు చేస్తున్నాను ఈరోజైతే. ఇంకా కడుపు నిండా అన్నం తింటుంది అనమాట. ఇంకా చెప్పడం అలా చెప్తుంది, కానీ ఏం తింటుందో మనకైతే తెలియదండి. ఇంకా స్కూల్ పోయి అయితే మనమైతే చూడలేం కదా. పిల్లలకే కాదండి, ఇప్పుడు ఇక నేను కూడా తినలేకపోతున్నాను. ఎందుకంటే నోట్లో పొక్కొచ్చేసి అన్నము నమిలి మింగలేకపోతున్నాను. మింగే వేలో నాకు పొక్కొచ్చిందనమాట. ఇంకా మింగలేక అటు తినలేక అలా అని కడుపు మార్చుకోలేక ఇంకా ఉంటున్నాను అనమాట. టాబ్లెట్ అయితే వేసుకుంటున్నాను. ఊర్లో ఆర్ఎంపీ డాక్టర్ ఉంటాడు కదండి, తనకైతే చూపించుకున్నాను అనమాట. మెడిసిన్ అయితే రాసి ఇచ్చేసాడు, తెచ్చుకొని వాడుకుంటున్నాను, వేసుకుంటున్నాను. అయినా కానీ తగ్గట్లేదండి. 4 డేస్ అలా అవుతుంది.
నేను పప్పు చేస్తుంటే మా మిక్కిగాడు ఆడుకుంటూ ఆడుకుంటూ ఇంట్లోకి వచ్చి ఇంకా 9 అవుతుంది 8 అవుతుంది అని చెప్పి ఇక టైం అవుతుంది అని చెప్పి అంటుంది. నేను చూసేసరికి ఇంకా 7 అవుతుంది. ఇంకా 7 అవుతుంది కదా అని పప్పు అయితే మసలు పెడుతున్నాను. అంతలోపు వాళ్ళకి నీళ్ళు కూడా పెట్టేసుకున్నాను అనమాట. నీళ్ళు పెట్టుకోగానే అంతలోపు పప్పు కూడా మసలిపోతుంది. వాళ్ళకి బాక్సులు కూడా పెట్టేశాను. ఇంకా నీళ్ళు మసలగానే వెంటనే స్నానం చేపించి వాళ్ళని రెడీ కూడా చేసేసాను అనమాట. రెడీ అవ్వడం అయితే మా మిక్కిగాడు రెడీ అయ్యింది. తనే డ్రెస్ వేసుకుంది, తనే బెల్ట్ పెట్టుకుంది, ఐడెంటిటీ కార్డు వేసుకుంది. ఓన్లీ నేను జుట్టు దువ్వడం బొట్టు పెట్టడం అయితే అయిపోద్ది అనమాట. ఇంకా ఫస్ట్ చెల్లెనే రెడీ చేస్తున్నాను, నన్ను రెడీ చేయట్లేదు అని కోప్పడుతుంది. మా నేను ఫస్ట్ అయితే రెడీ చేసిన, తనైతే రెడీ అయిపోయింది. ఇంకా బ్యాగ్ అయితే ప్రిపేర్గా పెట్టుకొని ఆటో ఎక్కుదామని చూస్తుంది, కానీ ఆటో అయితే రాలేదు. 5 నిమిషాల దాకా 8 గంటలకు అయితే వస్తుందండి. ఇంకా 8 అయితే కాలేదనమాట. ఇంకా మా హనిగాడు ఎప్పుడు స్కూల్ బొమ్మన ఏడ్చేది, అలాంటిది ఇప్పుడు బ్యాగు తనే ప్రిపేర్ చేసుకుంటే నవ్వు వస్తుంది అనమాట. ఇంకా మా ఆయన అయితే బావి దగ్గరికి పోయి ఇంటికైతే వచ్చేసిండు. వాళ్ళ డాడీని చూసి డాడీ డాడీ అనుకుంటా బయటకు అయితే ఉరుకుతుంది. ఇంకా మా మిక్కిగాడిని అయితే రెడీ చేసేసిన. ఇంకా వాళ్ళు వెళ్ళగానే ఇంకా పని అయితే చేసుకుంటానండి. బెడ్ మీద బెడ్షీట్ అయితే అస్సలు చెదిరిపోవట్లేదండి. దీనికంటే ఇంకొకటి సేమ్ ఇలాగే బ్లాక్ కలర్ ఒకటి అయితే ఉంటుందండి. అదైతే ఎంతగా చక్కగా పెట్టినా చెదిరిపోతూనే ఉంటుంది. అలాంటిది ఇది నిన్న వేశాను, నిన్న ఈవినింగ్ వేశాను. అది వేసినా కానీ ఏ కొంచెం కూడా చెదిరిపోలేదండి. అట్లుందనమాట బెడ్షీట్, బాగుంది నాకైతే. ఇలాంటిది ఇంకొకటి కూడా తెప్పించాను, అదైతే బ్లూ కలరు. ఇంకా బట్టలు అయితే కొన్ని ఉన్నాయండి, అవైతే మడత పెట్టేశాను. ఇల్లు అయితే నిన్ననే కడుక్కున్నానండి. నేనైతే ఈరోజు పూజ చేసుకుందామని, కాకపోతే ఏమవుతుందంటే చేయలేకపోతున్నాను. అదైతే నాకైతే చాలా బాధ అనిపించింది. చేద్దామని అనుకున్నా కానీ వీలు పడలేదు. ఎందుకంటే ఆ నొప్పి వల్ల నేను 5 నిమిషాల్లో తినే తిండి నేను గంట తింటున్నానండి. అంటే నేను మింగలేకపోతున్నాను. నా బాధ ఎంత ఉందో ఇంకా మీరే అర్థం చేసుకోండి, అలా ఉంటుందన్నమాట. ఇంకా అదైతే పోస్ట్ పోన్ అయిపోయిందనమాట. ఇంకా నాకెందుకో చేసుకోవాలి చేసుకోవాలని లాస్ట్ వరకు పని అయ్యేంత వరకు లాస్ట్ వరకు అలాగే అనుకున్నాను, కానీ కుదరలేదు. వీడియో నచ్చుతుందా అండి? నచ్చితే ఒక లైక్ చేయొచ్చు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఇంకా మా లైఫ్ స్టైల్ ఇలా ఉంటుందండి. ఇంకా మేము పల్లెటూరులో ఉంటాం కాబట్టి ఇలాగే ఉంటుంది మా లైఫ్ అన్నమాట. ఇంకా నచ్చితే కొద్దిగా మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. బర్రెలు అయితే ఇంటి దగ్గరనే ఉంచాడండి. మా ఆయన పొలం దగ్గర అయితే మళ్ళీ అయితే దున్నుతున్నాడు అనమాట. ఇంకా దాన్ని తోలుకుపోవడానికి వీలు పడట్లేదు, అందువల్ల ఇంటి దగ్గరనే ఉండి కట్టేసి మేత అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా అక్కడైతే వర్షానికి అయితే మొత్తం మట్టి మొత్తం రచ్చ రచ్చ అయిపోయింది. ఇక ఇప్పుడు ఒక్కరోజు వాన పడలేదు కాబట్టి కొద్దిగా చూడ్డానికి ఒక లెవెల్ అయిపోయింది అనమాట. కానీ నిన్న మొన్న అయితే దోమలు, అసలు మట్టి వాన, అసలు అయితే తనకైతే పాపం బర్రెకి నిద్రపోవడానికి కానీ ప్రశాంతంగా లేదనమాట. ఇప్పుడు కొద్దిగా మేత మేస్తుంది, ఇక పడుకోవడం కూడా పడుకుంటుంది అనమాట.
5-6 రోజుల కిందట వర్షం అయితే వస్తుందండి. ఇక మా ఆయన పని మీద నూతనకల్లు వెళ్తే అక్కడే సామాన్లు అయితే తెప్పించేసాను అనమాట. ఇంకా ఒక 4-5 అయితే సామాన్లు ఉన్నాయి, కానీ ఇంకా ఇంకో 2-3 లేవని చెప్పేసి అన్నీ ఒకటేసారి తెప్పించేసాను. ఇంకా అంట్లు తోమడానికి విమ్ లిక్విడ్ అయితే అయిపోయిందండి. అదైతే డబ్బాలో పోసుకొని నేనైతే వాడుకుంటాను అనమాట. లేకపోతే ప్యాకెట్ ప్యాకెట్ అట్లా పెట్టుకుంటే పిల్లలు కంటే ఆ మూత ఓపెన్ చేసి మొత్తం ఖరాబ్ ఖరాబ్ చేస్తారండి. అంటే మా మిక్కిగాడు నేను అంట్లు తోముతా అని చెప్పి మొత్తం వేసేసి కడుగుతూ ఉంటుంది. అందుకని అలా చేయకుండా డబ్బాలు అయితే వేసుకుంటాను అనమాట. వేసుకోగానే అది కిందికి నొక్కితే ఆఫ్ అయిపోద్ది, పైకి నొక్కితే ఆన్ అవుతుంది డబ్బా. సో అందువల్ల ఎక్కువ వాడదనమాట మా మిక్కిగాడు. ప్యాకెట్లు ఉన్నది మొత్తం వాడుకుంటానండి. లాస్ట్లో కొంచెం ఉంటుంది కదా, అందులో కొద్దిగా వాటర్ వేసి షేక్ చేసి నేనైతే గిన్నెలు అయితే తోముకుంటానండి. అది వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి నేను అలా చేస్తాను. మీరు కూడా ఇలా ఎంతమంది చేస్తారో కింద కామెంట్ అయితే చేయండి. ఇంకా బట్టలు అయితే నానబెట్టుకున్నానండి సరిపేసి. నేనైతే ఎప్పుడైతే అంట్లు స్టార్ట్ చేస్తానో ఇంకా స్టార్ట్ చేస్తున్నాను అనగానే ఇంకా అంతలోపు బట్టలు అయితే నానబెట్టుకుంటాను. అది ఎంతసేపు అయినా కానివ్వండి, అది ఎంత బట్టలు ఎంత నానితే అంత శుభ్రంగా ఉంటాయి అన్నది నా ఫీలింగు. ఇంకా సరుపు లేకుండా అస్సలే ఉతకనండి బట్టలు. ఇంకా వానాకాలంలో అది వేరే విషయము, అదైతే వెంటనే ఉతికేస్తాను. కానీ ఉత్తప్పుడైతే మాత్రం ఎక్కువసేపు నానబెట్టి బట్టలు అయితే ఉతుకుతానండి. అలవాటు నాకు, ఒక అలవాటు, శుభ్రంగా ఉంటాయి అన్న ఫీలింగ్ నాకు ఎక్కువ ఉంటుంది. అంటు తోమకానే వెంటనే ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసుకుంటానండి. సింక్ కూడా పక్కనే ఉంటుంది కదా, వెంట వెంటనే చేసేసుకుంటాను. లేకపోతే మళ్ళీ నేను ఏదైనా వంట చేసేటప్పుడు నాకు డర్టీగా ఉంటే అస్సలు నచ్చదండి. ఏదేమైనా కానీ ఇల్లు ఎంత సర్దుకున్నానో లేదో అది వేరే విషయం అండి. అంటే నాకు తెలిసినంత వరకు బాగానే పెట్టుకుంటాను. కానీ వంటగది మాత్రం అది గ్యాస్ దగ్గర మాత్రం చాలా క్లీనింగ్గా పెట్టుకుంటాను, ఎప్పటికప్పుడు కడిగి పెట్టుకుంటాను. లేకపోతే నాకు అస్సలు ఇష్టం ఉండదు, వంట చేసుకోవడం ఇష్టమే ఉండదు. ఇంకా పైన కూడా శుభ్రంగా కడుక్కుంటానండి. ఎందుకంటే అక్కడ ఆయిల్ పడుతూ ఉంటుంది కదా మనం కర్రీ చేసేటప్పుడు, అది కూడా వెంట వెంటనే క్లీన్ చేసుకుంటానండి.